న్యాయాధిపతులు తొమ్మిదో అధ్యాయంలో ఎనిమిది వచనం నుండి మనం చదువుకుంటే అక్కడ చెట్లన్నీ ఓ మీటింగ్ పెట్టుకున్నాయట.
చెట్లు తమ మీద
చెప్పేస్తాను ఉంటామా, చెట్లన్నీ ఓ మీటింగ్ పెట్టుకున్నాయట. చెట్లన్నీ మీటింగ్ పెట్టుకుని ఏం చేస్తారంటే, ఒరే అబ్బాయి, మనుషులకు రాజు ఉన్నాడు, జంతువులకి రాజు ఉన్నాడు, మనకే రాజు లేడు, కాబట్టి మనం ఎవరినన్నా రాజుని చేద్దాం అనుకుని చెట్లన్నీ మాట్లాడుకుని ఎవరి దగ్గరికి వెళ్దాం అని ఫస్ట్ ఫస్ట్ కొండగా ఎవరి దగ్గరికి వచ్చారంటే ఒలీవ చెట్టు దగ్గరికి వచ్చారంట. ఒలీవ చెట్టు దగ్గరికి వచ్చి, ఒలీవ చెట్ట, ఒలీవ చెట్ట, నీ దగ్గర చాలా మంచి లక్షణాలు ఉన్నాయి, నువ్వు ఎక్కువ కాలం జీవిస్తావు, నువ్వు ఏ స్థి ఏ స్థితిలోనైనా చిగురించేటువంటి గుణం కలిగిన దానవు, నువ్వు చక్కని సౌందర్యం కలిగిన దానవు, నువ్వు చక్కని నువ్వునిచ్చేదానవు, మనుషులకు ఇష్టమైన దానవు, కాబట్టి నువ్వు మా మీద రాజుగా ఉండు అని చెప్పి ఒలీవ చెట్టును చెట్లన్నీ కోరాయట. అప్పుడు ఒలీవ చెట్టు అందట, అయ్యా నేను దేవుని మనుషులను సన్మానించే పనిలో ఉన్నాను, కాబట్టి ఆ పని మానేసి మీ మీద రాజుగా ఉండి ఇటు అటు ఊగడానికి నేను వస్తానా, నేను రాను అని చెప్పిందట. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే ఈ యొక్క ఒలీవ చెట్టుకున్నటువంటి లక్షణం ఏంటంటే, ఒలీవ చెట్టుకున్నటువంటి స్వభావం ఏంటంటే, దేవుడు తనకి ఏ పని అప్పగించాడో ఆ పని చేసుకుంటూ దేవునిని ఘనపరుచుకుంటూ మనుషులను సన్మానించుకుంటూ తన యొక్క స్వభావాన్ని కాపాడుకుంటూ ఉండటమే ఒలీవ చెట్టు చేసుకున్న మంచి పని. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి. అంటే ఒలీవ చెట్టు యొక్క స్వభావం ఏంటంటే, ఏంటి తన యొక్క సౌందర్యం ఏంటంటే, దేవుని ఘనపరచటం, మనుషులను సన్మానించటం. ఎలాగండి? దేవునిని ఘనపరచటం, మనుషులను సన్మానించటం. దావీదు అంటాడు, నేను ఒలీవ చెట్టుకి ఎలాంటి లక్షణాలు అయితే ఉన్నాయో అలాంటి లక్షణాలతో దేవుని మందిరంలో ఉన్నాను అంటాడు. ఒలీవ చెట్టు కూడా లక్షణం ఏంటంటే ఫలించేటువంటి చెట్టు అది. ఆ ఫలించే లక్షణముతో దావీదు దేవుని మందిరములో ఉన్నాడు. రెండవది, ఒలీవ చెట్టు సౌందర్యవంతమైనది. ఏ సౌందర్యం కలిగింది? అంతరంగములో స్వభావము, అంతరంగములో సౌందర్యం కలిగింది. ఎలాంటి సౌందర్యం కలిగిందంటే దేవునిని ఘనపరిచే మనస్సు కలిగినటువంటిది, మనుషులను సన్మానించే మనస్సు కలిగినటువంటిది. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇప్పుడు దావీదు కూడా అంటున్నాడు, నేను ఒలీవ చెట్టు వలె నీ మందిరములో ఉన్నాను నాయనా.
నిన్ను ఘనపరిచేవానిగా ఉన్నాను నాయన, మనుషులను సన్మానించేవానిగా ఉన్నాను నాయన అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవుడి యొక్క సన్నిధిలో ఒలివ చెట్టు దేవుణ్ణి ఘనపరిచేదిగా ఉంటే దావీదు దేవుణ్ణి ఎలా ఘనపరిచాడు? దావీదు ఎలా ఘనపరిచాడో రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తారు. మొట్టమొదటి విషయం, దావీదు దేవుణ్ణి ఘనపరిచినటువంటి విధానాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై నాలుగవ చరణాన్ని చదువుదాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై నాలుగవ చరణం.
న్యాయ విధులను బట్టి
నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మారులు నేను నిన్ను స్తుతిస్తూ ఉన్నాను.
దినమునకు ఏడు నేను నిన్ను స్తుతి.
దేవునికి స్తోత్రం. దావీదు అంటున్నాడు, దేవుణ్ణట ఘనపరుస్తున్నాడట. ఎలా ఘనపరుస్తున్నాడట? తన సమయాన్ని ఇచ్చి ఘనపరుస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు. తన సమయాన్ని ఎలాగిస్తున్నాడు? ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా అతడు దినమునకు ఏడు సార్లు దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాడట. స్తుతించడం అంటే స్తోత్రం, స్తోత్రం అంటమైనా? స్తోత్రం చెప్పడం, స్తుతించడం అంటే స్తుతించడం అంటే ఎలా స్తుతించాలి దేవుణ్ణి? దేవుని స్తుతించడం అంటే స్తోత్రం, స్తోత్రం అంటే సరిపోద్దా? మరి ఏం చేయాలి? ఆయన చేసిన మేలులు జ్ఞాపకం చేసుకుంటూ స్తుతించాలి. దావీదు తన జీవితంలో దేవుడు చేసిన మేలులన్నీ జ్ఞాపకం చేసుకుంటూ, అయ్యా అరణ్యములోని అంతఃపురంలో తీసుకొచ్చావు నీకు స్తోత్రం, సింహం ఎదుర్కొంటే సింహం జాడి నుండి తప్పించావు నీకు స్తోత్రం, ఎలుగుబంటి చేతిలో నుంచి తప్పించావు నీకు స్తోత్రం, సింహాన్ని చంపే బలాన్ని ఇచ్చావు నీకు స్తోత్రం, ఎలుగుబంటిని చంపే బలాన్ని ఇచ్చావు నీకు స్తోత్రం, ఎన్నో రెట్లు బలవంతులైన గొల్యాతు చేతిలో నుంచి తప్పించి ఏ గొల్యాతు మీద విజయాన్ని ఇచ్చావు నీకు స్తోత్రం కదండి. సౌలు యొక్క చేతిలో బాణం వేసినప్పుడు నన్ను తప్పించావు నీకు స్తోత్రం, ఈటి నుండి తప్పించావు నీకు స్తోత్రం అని చెప్పుకుంటూ దేవుడు తన జీవితంలో చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతిస్తూనే ఉన్నాడట. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. రోజుకి ఏడు మార్లు స్తుతించడం అంటే మనకు ఏమనుకున్నామంటే ఆ ఏడు సార్లే కదా అనుకుంటున్నాం. రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటే ఇరవై నాలుగు గంటలు ఒక మనిషి సాధారణంగా ఆరు గంటలు పడుకుంటే మిగిలిన పద్దెనిమిది గంటలు, పద్దెనిమిది గంటలని డివైడెడ్ బై ఏడు చేస్తే ఇంచుమించు రెండున్నర గంటలు ఒకసారి వస్తుంది, రెండున్నర గంటలు వస్తుంది, లేకపోతే రెండు గంటలు రెండు గంటలు కొన్ని నిమిషాలు వస్తుంది. అంటే దావీదు ఇంచుమించు ప్రతి రెండున్నర గంటలకు ఒకసారి ఏం చేస్తున్నాడు? తన సమయాన్ని దేవుని స్తుతించడానికి ఉపయోగిస్తున్నాడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దావీదు తన జీవితంలో ప్రతి రెండు గంటలకు ఒకసారి ఏం చేస్తున్నాడు? మరి నువ్వేం చేస్తున్నావు? రెండు గంటలకు ఒకసారి. మనం ఎన్నిసార్లు ఎన్ని గంటలకు ఒకసారి ప్రభువుని స్తుతిస్తాం మనం? అసలు మన సమయాన్ని దేవునికి వెచ్చించగలుగుతున్నామా?
దావీదు దేవునికి స్తుతించడమే కాదు, ఏడు సార్లు స్తుతించడమే కాదు, యాభై ఐదు పంతొమ్మిదిలో మనం చూస్తే, పదిహేనులో చూస్తే, సాయంకాలం, ఉదయం, మధ్యాహ్నం నేను ధ్యానించుచు మొర్ర పెడుతున్నాను, ప్రార్థన చేస్తున్నాడట. దేవునికి స్తోత్రం. మూడు సార్లు ప్రార్థన చేస్తున్నాడు, ఏడు సార్లు స్తుతిస్తున్నాడు, మూడు సార్లు ప్రార్థన చేస్తున్నాడు. అంటే దావీదు తన జీవితంలో ఎక్కువ సమయాన్ని ఎక్కడ గడుపుతున్నాడు? దేవునిలోనే గడుపుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే దావీదు తన సమయములో అత్యధికమైన శాతం దేవుణ్ణి స్తుతించడానికి ఉపయోగించి తన సమయముతో దేవుణ్ణి ఘనపరుచుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తన విలువైన సమయాన్ని దేవునికి ఇచ్చి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాడు, ప్రభువుని ఘనపరచగలుగుతున్నాడు. ఈ రోజు నేను అంటున్నాను, దేవుణ్ణి ఘనపరచడం అంటే నీ ఇష్టం వచ్చినట్టు ఉండడం కాదు, నీ సమయాన్ని దేవునికి ఇవ్వగలగాలి, నీ సమయముతో దేవుణ్ణి ఘనపరచగలగాలి, నీ సమయాన్ని ఇచ్చి దేవుణ్ణి స్తుతించగలగాలి. నమ్మినోళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వారానికి ఎన్నిసార్లు దేవుని సన్నిధిలో సమయాన్ని గడపగలవు నువ్వంటే వారానికి గంట. ఎందుకంటే పదకొండు గంటల ప్రార్థన అంటే పన్నెండు గంటలకు వస్తాం కాబట్టి గంటే ఉంటాం మనం. పదకొండు గంటలకు వచ్చే వాళ్ళు ఉన్నారు అనుకోండి, దేవునికి స్తోత్రం. ఆలస్యంగా వచ్చే వాళ్ళు ఉన్నారు చాలామంది. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మీకు పాటలు అంటే ఇష్టం ఉండదేమో అందుకని ఆలస్యంగా వస్తున్నారు, ఈసారి పాటలు తీసేద్దాం అనిపిస్తుంది. నిజమే, మరి పాటలు ఇష్టం లేక కదండి పాటలు అయిపోతారు వస్తున్నారు మీరు, అంతే కదండి. సినిమాకి వెళ్ళినప్పుడు సినిమా ఇప్పుడు సినిమా చూస్తున్నప్పుడు పేర్లు చూడటం ఇష్టం లేదనుకోండి, ఏం చేస్తాం మనం? పేర్లు చూసి వచ్చినప్పుడు ఆ పేర్లు వస్తున్నారా అనుకుంటాం. అప్పుడు సినిమాలు వేసినప్పుడు ఆడుకునే వాళ్ళు మేము, ఆ పేర్లు వస్తారా పేర్లు వస్తున్నాయి అనుకున్నాం. పేర్లు అయిపోయారంటే మొదలెట్టయిపోయింది సినిమా మొదలెట్టేయండి రెండు అనేవాళ్ళు. అలాగా మనకు పాటలు అంటే ఇష్టం లేదు కాబట్టి పాటలు అయిపోయాక మెల్లంగా పాటలు అయిపో పాటలు అవుతున్నాయి కదా, ఏమన్నా ఎలా వస్తారు మీరు చెప్పరా? ఇలాగే ఇదే నడక. ఓ పక్క నుంచి పాటలు అయిపోతుంటాయి. నలభై రెండు కోటల్లో మూడు పాటలే పాడతారు, పాస్టర్ గారు వస్తేనేమో రెండు పాటలే పాడతారు అని తెలుసు. అయినా కానీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఎలాగ వెళ్తారో తెలుసా? అయ్యో మామూలుగా కాదు, ఇంకా బైబిల్ ఎక్కడెట్టిందో కూడా మర్చిపోద్ది ఇంకా. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, మన విలువైనటువంటి సమయంలో మన జీవితంలో అత్యధికమైన శాతం విలువైనటువంటి సమయాన్ని దేవునికి ఇవ్వగలగాలి. నమ్మిన దేవునికి స్తోత్రం. దేవుని ఘనపరచడం అంటే ఏంటో తెలుసా? దేవుని సన్మానించడం అంటే ఏంటో తెలుసా? మన సమయాన్ని దేవునికి ఇవ్వడం. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీకు మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి.
మీ ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి, మీకు బాగా కావాల్సిన చుట్టాలు, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ, మీకు ఇష్టం లేని చుట్టాలు ఎవరైనా వచ్చారనుకో, చుట్టాలే కాదు పోనీ, మీ ఇష్టం లేని వాడు ఎవడో ఒకడు వచ్చాడు, ఇంటి పక్కోడో ఈ ఊర్లో వాడు ఎవడో ఒకడు వచ్చాడు, వాడి దగ్గర కూర్చుని పిచ్చాపాటి మాట్లాడతారా? మాట్లాడతారా? ఏ ఎందుకు వచ్చారా, ఏం కావాలి నీకు అనేసి వెంటనే పంపించేస్తాం వాళ్ళని. అదే మనకి ఇష్టమైన వాళ్ళు వచ్చారనుకోండి, ఏం చేస్తాం? అన్నం ఉడుకుతుందా, మాడిపోతుందా, కూర మాడిపోతుందా, అది పొంగిపోతుందా, అది పాలెట్టావా నీళ్ళెట్టావా, ఇంకేమీ లేదు, నుంచున్నావా కూర్చున్నావా కూడా తెలియదు. ఆరాధనలో ఒక అరగంట నిలబడండి రా బాబు అంటే అయ్యో అయ్యో ఎంత బాధ. నుంచుని మాట్లాడండి రా బాబు అంటే అదే పిచ్చపాటి వేసుకోండి అంటే, మీరు ఎప్పుడైనా గమనించారు పిచ్చాపాటి మాట్లాడుకుంటుంటే ఎంతసేపు నుంచున్నారో తెలత తెలతలేదు మీకు. గంటల గంటలు గంటల గంటలు నిలబడే మాట్లాడేసుకుంటారు. అయినా కానీ కాళ్ళు ఆడటం కానీ, నడువులు ఆడటం కానీ, చేతులు ఆడడం కానీ ఏమో ఉండవు. మళ్ళీ చేతిలో ఓ బకెటో ఓ బిందో ఏదో ఒకటి ఉంటుంది, అది కూడా కింద ఎట్టదో. అలాగే ఇక చేతిలో ఏముందో కాళ్ళు ఏముందో ఏమో గుర్తుండదు. ఇక మాట్లాడుకుంటూ మొదలెడితే నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు. నేనంటాను, నువ్వు ప్రేమించేవాడికి సమయాన్ని ఇస్తావు, నువ్వు గౌరవించేవానికి సమయాన్ని ఇస్తావు, నువ్వు ఇష్టపడేవానికి సమయాన్ని కేటాయించగలుగుతావు, నువ్వు ఇష్టపడేవాడి కొరకు సమయాన్ని వెచ్చించగలుగుతావు. నేనంటే నువ్వు దేవుణ్ణి ఇష్టపడేవాడు అయితే దేవుని కొరకు సమయాన్ని వెచ్చించగలుగుతావు, దేవుని కొరకు సమయాన్ని ఇవ్వగలుగుతావు, నీ విలువైన సమయంలో దేవునికి చోటు ఇవ్వగలుగుతావు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒలివ చెట్టట దేవుణ్ణి ఘనపరుస్తాను నేను అంటే దావీదు అంటాడు, నేను ఒలివ చెట్టులాగా ఉన్నాను అంటాడు. ఒలివ చెట్టులాగా ఏం చేస్తున్నాడంటే దేవుడిని ఘనపరుస్తున్నాడు. రోజుకి ప్రతి రెండు గంటలకు ఒకసారి దేవుడిని ఘనపరుస్తూ స్తుతిస్తా ఉన్నాడు. రోజుకి మూడు పర్యాయాలు ప్రార్థన చేస్తూ అత్యధికమైన శాతం తన సమయాన్ని దేవుణ్ణి మందిరంలో గడపగలుగుతున్నాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాడు. ఆ లెక్కను చూసుకుంటే దేవుడు ఆశీర్ దేవుడు దావీదును ఆశీర్వదించడానికి దావీదు యొక్క సమయాన్ని లెక్కగా తీసుకుంటే, నిన్ను దీవించడానికి దావీదుతో నీ సమయాన్ని ఒకసారి పోల్చుకుంటే దేవుడు నిన్ను నన్ను ఎక్కడ ఎప్పుడు దీవింతాడంటారు? దావీదుతో పోల్చుకుంటే మనం ఎంత సమయాన్ని దేవుడి సన్నిధిలో గడపగలుగుతున్నామండి? రోజుకి ఎన్ని గంటలకు దేవుని సన్నిధిలో గడపగలుగుతున్నామండి? రోజుకి ఎన్నిసార్లు ప్రభువుని స్తుతించగలుగుతున్నామండి? వారానికి ఎన్ని గంటలు ప్రభు మందిరంలో ఉండగలుగుతున్నామండి? మరి సమయాన్ని దేవునికి వద్దా? సమయాన్ని దేవునికి ఇచ్చి దేవునికి ఆమెను ఘనపరచుదాం. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునితో నువ్వు సమయాన్ని గడపగలిగితే అది నీ ప్రతి పరిస్థితిని మారుస్తుంది, నీ సమస్యను చూసే విధానాన్ని మారుస్తుంది. ఆమేన్. హల్లెలూయా.
ఎలాగా? నువ్వు దేవునితో సమయాన్ని గడపగలిగితే అదటండి నీ పరిస్థితులను మారుస్తుంది, నీ స్థితిగతులను, నీ సమస్యలను నువ్వు చూచే విధానాన్ని మారుస్తుంది. దీన్ని వివరించడానికి సమయం లేదు, కానీ దేవుడు అట్టి కృప ప్రభు మనందరికి దయచేయును గాక. హల్లెలూయా. ఇక రెండవది, దావీదు దేవుణ్ణి ఎలా ఘనపరుస్తున్నాడు? ఎలా ఘనపరుస్తున్నాడంటే చూడండి, దినవృత్తాంతాలు మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. దినవృత్తాంతాలు మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఇదిగో నా కష్ట స్థితిలో ప్రయాసపడి యెహోవా మందిరం కొరకు రెండు లక్షల మణుగుల బంగారము, పది కోట్ల మణుగుల వెండిని, తూచ సఖ్యము గానంత విస్తారమైన ఇత్తడిని, ఇనుమును సమకూర్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని మందిరాన్ని కట్టడానికి, దేవుని యొక్క ఆలయాన్ని కట్టడానికి దావీదు పోగు పెట్టినటువంటి ధనం ఎంతయా అంటే రెండు లక్షల మణుగుల బంగారాన్ని పోగొట్టాడట, రెండు కోట్ల మణుగుల బాయక వెండిని పోగొట్టాడట. తూచ సఖ్యంగానంట వెండి ఇనుమును నా యొక్క ఇత్తడిని పోగుపెట్టాడట. ఏ సమయంలో పోగుపెట్టాడు? అతడు డబ్బున్నప్పుడు కాదు, ఏ పరిస్థితిలో? కష్ట స్థితిలో. దేవునికి స్తోత్రం. దావీదు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఎప్పుడు పోగొట్టాడు ఇది? కష్ట స్థితిలో పోగొట్టాడు. చాలా మంది అంటారు, అయ్యా నువ్వు దేవుడిని ఘనపరిచినప్పుడు ధనముతో దేవుణ్ణి ఘనపరచు, ఆస్తితో దేవుని ఘనపరచు, అంటే నీ ధనం ఇచ్చి దేవుని ఘనపరచు అంటే చాలా మంది ఏమంటారు తెలుసా? మా కష్టాలు మీకు ఏం తెలుసండి అంటారు, మా బాధ మీకు ఏం తెలుసండి అంటారు. కానీ దావీదు ఏమన్నాడు తెలుసా? నేను కష్టాల్లో ఉన్నప్పుడే దేవుని కోసం పక్కనెట్టాను అంటాడు. దేవునికి స్తోత్రం చెప్పాడు. ఈరోజు నన్ను ఈ మాట చెప్పరామండి, నువ్వు దేవుణ్ణి ఘనపరిచేవాడు అయితే నీ ధనముతో కూడా దేవుని ఘనపరిచే మనసు కలిగి ఉంటావు. నువ్వు దేవుని ఘనపరిచేవాడు అయితే నీ ఆస్తితో దేవుణ్ణి స్తుతించేవాడిగా ఉంటావు. దేవుడు దావీదు అంటాడు కదా, దావీదు అంటాడు కదా చూడండి, ఇరవై అదే దినవృత్తాంతాల గ్రంథంలో, దినవృత్తాంతాల గ్రంథంలో అదే దినవృత్తాంతాల గ్రంథం ఒక్కసారి ఉండండి నేను చెప్తాను. ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు వచ్చు చివరి మాటలు అంటాడు, నీ స్వసాంపాద్యములో కొంత మేము నీకు ఇచ్చుచున్నాం అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ స్వసాంపాద్యంలో నీవిచ్చిన దాంట్లో కొంత నీకు ఇస్తున్నాను అని అంటాడు. మనం దేవునికి ఇచ్చే విషయంలో గనులుగా ఉంటే దేవుడు మనకిచ్చే విషయంలో ఉన్నతుడిగా ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. మనం దేవునికి ఇచ్చే విషయంలో భేదవానిగా ఉంటే దేవుడు ఇచ్చే విషయంలో కూడా మన జీవితంలో భేదవానిగానే ఉంచుతాడు.
ఇక్కడ జాగ్రత్తగా చూడండి, పన్నెండో వచనం అంటే చూడండి, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడు. దేవునికి స్తోత్రం. ఐశ్వర్య ఘనతలు ఎవరి ద్వారా దొరుకుతాయి? దేవుని వల్ల దొరుకుతాయి. మనం ఏం చేస్తున్నాం మరి? దావీదు దేవునికి ఇచ్చినటువంటి ఐశ్వర్యము, దేవునికి ఇచ్చినటువంటి అతని దేవునికి ఇచ్చినటువంటి ధనమును బట్టి దావీదు దేవుడు ఐశ్వర్యవంతునిగా చేస్తే, అసలు నువ్వు దేవునికి ఇచ్చే దాన్ని బట్టి దేవుడిని ఐశ్వర్య జయంతులుగా చేయాలంటే ఎంతకాలం పడుతుంది అంటారు? దావీదుకు దేవుడు ఇచ్చినటువంటి ఐశ్వర్యాన్ని బట్టి దావీదును దావీదు కుమారులను ఐశ్వర్యవంతులుగా దేవుడు చేస్తే, నీవిచ్చే దాన్ని బట్టి నువ్వు ఎంత ఐశ్వర్యవంతుడు అవుతావో, నువ్వెప్పటికి ఐశ్వర్యవంతుడు అవుతావో ఒకసారి ఆలోచన చేసి, నీకు నువ్వు ఇచ్చేదాన్ని బట్టి దేవుడు నూరంతలుగా ఇచ్చినా నువ్వు ఐశ్వర్యవంతుడు అవ్వవు. అర్థమైందా నా మాట? నువ్వు ఇచ్చేదానికి దేవుడు వంద రెట్లు ఇచ్చినా నువ్వు ఐశ్వర్యవంతుడు అవ్వవు. అవుతావా? అవ్వా. ఎందుకు అవుతా? నా మాట అర్థమైన దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు వంద రెట్లు ఇచ్చినా నువ్వు ఇచ్చే దానితో నువ్వు ఐశ్వర్యవంతుడు కాలేవు. కారణం అందుకని మన జీవితాలు ఎలాగ ఉన్నాయి. దేవుడు మనం ఇచ్చిన దానికి వంద రెట్లు ఇస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, అయినా మనం బీదల్లాగా ఉంటున్నాం. కారణం ఏంటంటే మనం విత్తుకునే విత్తనం తక్కువగా ఉంటుంది, మనం ఇచ్చే విత్తనం తక్కువగా ఉంటుంది. మనం విత్తే విత్తనం ఎక్కువగా ఉంటే వచ్చే ఫలభరితమైనటువంటి దిగుబడి ఆశీర్వాదకరంగా ఉంటుంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవునికి ఇచ్చేవారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడని వాక్యం సెలవిస్తా ఉంది. అంటాను, ఈరోజు దేవునికి ఇచ్చేటువంటి మనస్సు ప్రభు మీకు ఇచ్చును గాక. హల్లెలూయా. దేవునికి ఇచ్చేటువంటి మనస్సు ప్రభు మీకు ఇచ్చి, దేవునికి ధనముతో దేవుని ఘనపరిచే మనస్సు ప్రభు మీకు ఇచ్చి, దేవుడు మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా మార్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఎలా ఘనపరుస్తున్నాడు? ధనముతో ఘనపరచగలుగుతున్నావా? సమయం ఇచ్చి ఘనపరచగలుగుతున్నావా? దావీదు దేవుని ఘనపరిచే విషయంలో తగ్గనివాడు, సమయాన్ని ఇచ్చి ఘనపరిచాడు. రెండవది ధనమిచ్చి దేవుణ్ణి ఘనపరిచాడు. ఈరోజు నేను మాట చెప్ప మాట చెప్పరమ్మా, దేవుణ్ణి ఘనపరచడం అంటే నీకు వచ్చినట్టు ఆదాయంలో వచ్చి మొట్టమొదటి మొదలెట్టండి. ఎక్కడ? పదో వంతు దగ్గర మొదలెట్టండి. దశం భాగం ఇవ్వడం మొదలెట్టండి. పదో వంతు ఇవ్వడం మొదలెట్టండి. మిమ్మల్ని కోట్లు కోట్లు ఏమి ఇచ్చేయమంటలేదు దేవుడు. పదో వంతు ఇవ్వడం మొదలెట్టండి. వంతు ఇవ్వడం మొదలెడితే మీకు రుచి తెలుస్తుందండి. నేను నా బాధ ఏం కాదు, దేవునికి ఇవ్వడంలో ఉన్నాడు రుచి తెలియట్లేదు మీకు. ఎప్పుడు తెలుస్తుంది అర్థం కావట్లేదు. వండి పెడుతుంటే తినలేకపోతున్నా, తిన్న రుచి చూడలేకపోతున్నాను మీరు. దేవునికి ఇవ్వడం వల్ల ఉన్న రుచి చూస్తే మీకు ఏమనిపిస్తుంది తెలుసా? ఇంకా ఇవ్వాలి, ఇంకా ఇవ్వాలి, ఇంకా ఇవ్వాలి అనిపిస్తుంది.
నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. మీకు విషయం చెప్పరా? నేను ఫస్ట్లో పద్ద పద పదో వంతు దశభాగం తీసేవాడిని, తర్వాత ఇరవై నాలుగు దగ్గరికి వచ్చాను. ఇప్పుడు ఏం చేస్తాను తెలుసా? దేవుడికి ఇస్తున్న కొలది దేవుడు ఇస్తున్న ఇస్తున్నటువంటి ఆశీర్వాదాన్ని చూసి దశభాగం తీసేటప్పుడు కొంచెం ఎక్కువగానే తీసేస్తాం. పది వంతు పది అంటే వందకు పదే తీయట్లేదు, వెయ్యికి ప వందే తీయట్లేదు. మేమేం చేస్తామంటే ఒకవేళ చిల్లర ఉంటుంది అనుకోండి, చిల్లర రౌండ్ చేసి రౌండ్ చేయడం అంటే మనం ఏం చేస్తాం? ఒకవేళ రెండు వేల రెండు వందలు ఉన్నది అనుకోండి, రౌండ్ చేయమంటే రౌండ్ చేసి దశమాగం తీయడం అంటే మీరు ఎలా చేస్తారు? రెండు వేలు చేసి రెండు వేలు రౌండ్ చేసుకోండి, ఆ రెండు వేలు రౌండ్ చేసి దశమభాగం తీస్తాం. మేమేం చేస్తాం? పాతిక వందలో రెండు వేలు మూడు వేలు రౌండ్ చేసి అప్పుడు దశమభాగం తీస్తాం. దేవునికి స్తోత్రం. అంటే తీయాల్సిన దానికంటే ఎక్కువ తీస్తాం. కారణం ఏంటో తెలుసా? రుచి చూసామేమో, రుచి చూసాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవునికి ఇవ్వడంలో ఉన్న ఏంటో రుచి ఏంటో మేము చూసాం. మీకు ఇలా చెబితే పిచ్చెక్కిపో మీకు పిచ్చెక్కిపోతుంటుంది. ఎలా తెలుసా? నాకు పిచ్చెక్కిపోతూ ఉంటుంది. ఎంత చెప్పినా మీరు వింటలేదు, నేర్చుకోవట్లేదు. కారణం ఏంటో తెలుసా? ఇప్పుడు మీకు విషయం చెప్తారు. మీరు శుభ్రంగా రుచికరమైన భోజనం వండి, బిర్యానీ వండి, చక్కని చికెన్ వండి ఇంట్లో పెట్టి మీ పిల్లల్ని తినమంటే తింటలేదు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? ఆ తినకపోతే మానే అంటారా? ఏమంటారు మరి? రెండు తన్ని తినిపిస్తారు. మరి మీరు తనడానికి లేదండి. దేవునికి స్తోత్రం. అలే చెప్పడం తప్ప, ఎంత గింజుకుని చెప్పడమే తప్ప. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే, చాలామంది అది మాటలు డబ్బుల గురించి చెప్తున్నారు, డబ్బుల గురించి. డబ్బులు లేకుండా ఎవడ బతుకుతాడు చెప్పండి? అసలు మాకు డబ్బులు అక్కర్లేదు అన్నవాడు ఎవడో ఉన్నాడా? మరి మీకు డబ్బులు కావాలి కదా, మీరు బ్రతకడానికి డబ్బులు కావాలి కదా. ఆ డబ్బులు ఎలా వస్తాయో మాట చెప్తున్నాం, మీరు ఎలా ఆశీర్వదించబడతారో చెప్తున్నాం, దేవుడు ఎలా దీవించబడతారో చెప్తున్నాం. ఈ బైబిల్లో దేవుడిచ్చిన మాట అండి, దేవుడిచ్చిన వాగ్దానాలు ఎన్నో ఉన్నాయండి. దేవుడి యొక్క వాగ్దానాలు శ్రేష్టమైనవండి. ఆయన మాట తప్పని దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పా, హల్లెలూయా. అంతఃపురం అరణ్యములో ఉన్నవాడు అంతఃపురంలోకి వచ్చి అంతఃపురంలో ఉన్నవాడు శాశ్వతమైన రాజుగా ఉండగలిగినటువంటి స్థితికి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారిని కనగలిగినటువంటి గొప్ప స్థితిని సంపాదించుకున్నాడు దావీదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. నా హృదయానుసారుడు అనేటువంటి మంచి బిరుదును పొందుకున్నాడు దావీదు. ఈరోజు మీరు అలాగనే దేవుడి చేత ఆశీర్వదింపబడాలనేటువంటి ఆలోచన చెప్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నేనంటాను, మీరు ఇచ్చేటువంటి అర్పణలు బట్టే దేవుడు మీకు ఇచ్చే ఆశీర్వాదం ఆధారపడి ఉంటుంది. మీరు ఇచ్చే అర్పణ దేవుడు అంటాడు ముప్పదంతులు గాను, అరవదంతులు గాను, నూరంతులు గాను. కొంతమంది అంటారు వెయ్యి రెట్లు దేవుడు నిన్ను దీవించును గాక అంటారు. వెయ్యి రెట్లు దేవుడు దీవించలేదు, అది తప్పుడు ప్రార్థన. దేవునికి స్తోత్రం. వెయ్యి రెట్లు ఏం దీవించమని వాక్యం చెప్పలేదు. ఎంతవరకు ఇచ్చాడు వాక్యం దేవుడు? వంద రెట్లే. వంద రెట్లు ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
ఆ వంద రెట్లు దేవుడిస్తే మనం ఎలా గొప్ప ధనవంతులం అయిపోవాలి. హల్లెలూయా. అలాగున దేవుడికి మీరు ఇచ్చుదురుగాక. ఇక ఇంకో రెండు విషయాలు ఉన్నాయి కానీ సమయం లేదు. అరగంటే వాక్యం చెప్పాలనుకున్నాను కానీ చాలా సమయం అయిపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒలీవ చెట్టు వలె ఉన్నాడు దావీదు దేవుని మందిరంలో. ఒకటి ఎలా ఉన్నాడు? పచ్చని చెట్టులా ఉన్నాడు. పచ్చని తనం ఎక్కడి నుంచి వచ్చింది? పచ్చని తనం పశ్చాత్తాపములో నుండి వచ్చింది. రెండవది ఒలివ చెట్టు కూడా రెండవ లక్షణం ఏంటి? సౌందర్యవంతమైనది. దాని సౌందర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అంతరంగంలో నుండి వచ్చింది. ఏంటి ఆ సౌందర్యం యొక్క లక్షణము? దేవుని ఘనపరచటం, మనుషులను సన్మానించటం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దావీదు రెండు లక్షణాలు కలిగి ఉన్నాడు. పశ్చాత్తాపడుతూ ఉన్నాడు, దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని కూడా దేవుణ్ణి సన్నిధిలో పశ్చాత్తాపడుతూ దేవుని ఘనపరిచేటువంటి స్థితిని కలిగి ఉండి దేవుని కృపను పొందుకుందువు గాక. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయును గాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును కృపగలిగిన తండ్రి, జీవం కలిగిన ప్రభువా, సర్వోన్నతుడా మీకే స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రాలు, సర్వాంతర్యామి నీకే స్తోత్రాలు, సర్వోన్నతుడా సర్వ పరిపాలకుడా మీకే స్తోత్రాలు. ప్రభా, వినుడి వాక్యం మొదలు నడిపొచ్చింది, నీ కృప చేత నడిపించండి ప్రభా, నీకు స్తోత్రాలు. ఒలీవ చెట్టు వలె పచ్చగా ఉండాలంటే పశ్చాత్తాపడాలని, అయా యువతిని ఒలీవ చెట్టు వలె సౌందర్యంగా ఉండాలంటే ప్రభా మా అంతరంగంలో సౌందర్యాన్ని మేము పెంచుకోవాలని, నిన్ను ఘనపరిచేవారిగా ఉండాలని నీ వాక్యం సెలవిచ్చావు. అట్టి జీవితాలు మాకు దయచేసి మీరు మహిమ పొందాలి. నీ వాక్యం వినిన ప్రతి కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మార్చండి, ప్రతి కుటుంబాన్ని దీవెనకరంగా మార్చండి, ప్రతి కుటుంబంలో సంతోషాన్ని మీరు దయచేయండి, ప్రతి కుటుంబంలో సమాధానం మీరు దయచేయండి. అయా వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి అవసరత మీరు తీర్చి మీరు మహిమ పొందమని ఘనత మహిమ ప్రభావాన్ని మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును స్తుతించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఏ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తా ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏకైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.